మేము హైదరాబాద్కి తెల్లటి పాలు పంపిస్తున్నాం. 40 రూపాయలకు లీటర్ మేము పంపిస్తే 70-80 రూపాయలకు లీటర్ ప్యాక్ చేసి మీరు అమ్ముకుంటారు. ఎవరి మీద పెద్దగా అవుతున్నారు సార్ మీరు? ఏసీలో ఎట్లా కూర్చుంటారు సార్ మీరు? ఇలా ఒళ్ళు ఎండిపోతున్నాయి. సన్న బియ్యం పండించి మీకు పంపిస్తే ఏడికెళ్ళి తింటారు సార్ మీరు? చికెన్ బిర్యానీ ఏడికెళ్ళి తింటారు? మటన్ బిర్యానీ ఏడికెళ్ళి తింటారు సార్ మీరు? డబల్ మీటర్ ఏడాదికి తింటారు సార్ మీరు? ప్రతి ఒక్క జీవరాశి ఉంది అడవిలో. కోతులు ఉన్నాయి, కొండెంగలు ఉన్నాయి, నెమిలీలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి. ఆ కొండెంగలకు కోతులకు మీరు అన్ని డ్యాములు కట్టిర్రు. నీళ్ళు పోస్తున్నారు సార్ మీరు, ఇత్తులేస్తున్నారు సారు. ఆ జింకలకు ఇత్తులు పోస్తున్నారు. మా చేనులలో ఆ ఇత్తులు తింటున్నాయి. మా చేనులలో అవి తినంగా మిగిలినే మేము తింటున్నాము. మేము ఎలగొడుతున్నాం, కావాలంటున్నాం. పందులు ఉంటున్నాయి, పందులు తింటున్నాయి. అన్ని జీవరాశులు మా పంటనే తింటున్నాయి. మా
మా గవర్నమెంట్ సొమ్ము మాకు అవసరం లేదు. మా రెక్కలే మాకు చుట్టం, రెక్కలే మాకు బంధువు. మా రెక్కలతో మేము కష్టం చేసుకొని తింటాం అన్నదే మా కడుపులు ఉన్నది. కానీ మాత్రం డంపియారు పడితే మాత్రము మేము ఉండలేము. మేము వాని పానమన్న పోవాలి, మా పానమన్న పోవాలి. కాకపోతే వాడు డంపియారు వేస్తే మాత్రము అందరం ఏమన్నా నిసం తెచ్చుకొని సాగవలసిందే.
నమస్తే. దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలు అంటారు. రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి ఈ సమాజం చాలా గొప్పగా చెప్తుంది. కానీ Patancheru నియోజకవర్గం గుమ్మడిదలకి గనక మనం ఒక్కసారి వచ్చినట్లయితే ఈ రైతులు మా బతుకులు ఆగమవుతున్నాయి అంటూ 64 రోజులుగా ఒక ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ రైతుల ఉద్యమం దగ్గరే మనం ఉన్నాము. ఒక్కసారి ఆ చిరిగిపోయిన టెంట్ని మీరు చూడాల్సిన అవసరం ఉంది. 64 రోజులుగా వీళ్ళ ఉద్యమం కొనసాగుతుంది. ఈ ఉద్యమం సమయంలో ఎండని సైతం లెక్క చేయకుండా ఉన్నారు. మొన్న గాలివాన వస్తే ఈ టెంట్ అంతా కూలిపోయింది. ఆ టెంట్ కూలిపోయినప్పటికీ మళ్ళీ అదే టెంట్ని సరి చేసుకొని వాళ్ళ రిలే నిరాహార దీక్షలను కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, మా గ్రామాలన్నీ ఆగమైపోతూ ఉన్నాయి, మా బతుకులు ఆగమవుతూ ఉన్నాయి, రైతుల్ని ఇంత ఎందుకు గోస పెడుతున్నారు అని చెప్పి 64 రోజులుగా గొంతెత్తి నిలదీస్తూ ఉన్నారు. సరే, రైతుల దగ్గరికి వెళ్దాం, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నిజంగా కొంత ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. చాలా చోట్ల మనం కూడా ఎన్నో ఉద్యమాలను చూసాము. 1, 2, 3 రోజులు లేదా నెల రోజులు సాగుతాయి. కానీ 64 రోజులుగా ఒక ఉద్యమాన్ని వీళ్ళు నడిపిస్తున్నారంటే దానికి ఎంత బలమైన కారణం ఉందో చూసే జనాలు గమనించాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ నల్లవల్లి గ్రామమే కాదు, Gummadidala Mandal వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. వీళ్ళు బాగా ఎఫెక్ట్ అవుతారు కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తున్నారు. మనం మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం. పెద్దమ్మ, ఏంటి ఏం చెప్తావు? డంప్ యార్డ్ వద్దానా? ఏంది, ఎందుకు కూర్చున్నావు?
వద్దు. మేము చిన్న పిల్లల గిద్ద గిద్ద బుడ్డ బుడ్డ పిల్లలు వేసుకొని చిరుమనంట తీసినాము, చిటిమిటికాయలు తిన్నాము, గట్క తిన్నాము, గంజి తాగినాము, దంచుకున్నాము, ఇసురుకున్నాము, శాదబావులో నీళ్ళు చేసుకున్నాము, నడిపించినాము. ఇప్పుడు పిల్లలు పెద్దగా అయ్యారు, పిల్లలకు పిల్లలు అయినరు, గోదలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి మా ఊరి మీద.
మేము పాలు పిండి పోస్తలేమా, పంట పండించి పోస్తలేమా, పురుగు పుచ్చులు మేము తింటున్నాము, మంచిగా మీకు పంపిస్తున్నాము, అగ్గోనో సగ్గోనో. మరి ఇంత మేము ఇన్ని దినాల కోలే ధైర్యం చేస్తే ఇంకా మమ్మల్ని కిందికి చేస్తారు కానీ మీదికి ఎక్కియాలి కదా. మా పిల్లల బతుకు ఎట్లా? చెట్లు కానీ పిట్టలు తెల్లని దాకా పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని అర్చన చేస్తానికి తోలుకపోయారు. మా పానాలు ఊగుతాయా? మా ఆయన ఆటో టాక్ వచ్చి చచ్చిపోయి, నాకు ఒక కొడుకు ఒక బిడ్డ, బిడ్డలకు పిల్లలు అయ్యారు, పిల్లలు రోజు వచ్చిపోతుండ్రు. ఎట్లా చేయాలి మేము? బతకాలనా? పసులు ఏం చేయాలి, మా ఇండ్లు ఏం చేయాలి, మా జాగ ఏం చేయాలి? ఊళ్ళో మన మా అడవిలో ఎంతెంత కాయకర్తరాలు ఉన్నాయి, మరి అవి అన్నీ ఉండంగా మేము ఇప్పుడు ఎక్కడ పోవాలి? అవి అన్నీ విడిచిపెట్టి మా పిల్లలు ఎట్లా బతుకుతారు? మేమంటే బతికినాం. ఈ ఈడికి వచ్చినాక మా పిల్లల గోస చూసి మాకు కండ్లకు రక్తం వస్తుంది. సంగారెడ్డికి పోతే మీ దయలేకపాయి, అక్కడ పోతే మీ దయలేకపాయి, ఈడ మాతాన ధరణ చేస్తే మీ అది లేకపాయి. మరి ఎట్లా చేయాలి? ఎక్కడ పోవాలి? చూపించండి. మేము మాత్రము ఆ గంపి 6 పోయేదాకా ఇడువు ఇక అంతే.
అంటే వాళ్ళు ప్రభుత్వం నుంచి చెప్తున్నారుగా, ఈ డంప్ యార్డ్ వల్ల ఏమి ఇబ్బంది లేదు, జనాలకి ఏం సమస్యలు రావని.
ఆ వాసనకు మా గోదలు బతకాయి, మా మనుషులం బతకము. మేము తినేదే అడవి లేనిది మేము బతకము. మేము అంత మోటు కష్టమే చేసుకుంటాం. పొద్దుగాల 6 గంటలకు పోతే పొద్దుమికి 7 గంటలకు వచ్చి వండుకొని చేసుకుంటాం.
అడవిలో మేము ప్రతి ఒక్క పని చేసుకుంటాం.
కట్టెలు ఎత్తుకొచ్చుకున్నాం నెత్తి మీద, మా పిల్లలను నడిపినాం. ఇప్పుడు ఆ పిల్లలు నడుపుతారా? ఏమన్నా దూటి ఉన్నదా పిల్లలకు? మా ఊరి మీద దూటే లేదు. చదువు మేము ఎట్లనో కష్టం చేసి ఎట్లనో మా పిల్లలను నడిపించుకున్నాం. ఇప్పుడు వాళ్ళు మా లెక్క చేస్తారా? ఇంత ఈడికి వచ్చినా 70 ఏళ్ళకి వచ్చినా ఇంత కష్టము మా పిల్లలను చూస్తుంటే మాకేం దుఃఖం రాదా? రేపు మళ్ళీ ఆ పిల్లలకు పిల్లలు ఎట్లా లగ్గా, ఇప్పుడు పిల్లలు లగ్గాలు చేస్తే మీ ఊళ్ళో గంపయ్యారు పడ్డదంట, మేము పిల్లల్ని ఇయ్యమంటారు. పిల్లలు పెరిగిన ఆడపిల్లలు ఉన్నారు, ఎక్కడ ఇస్తే మీ ఊళ్ళో గంపయ్యారు పడ్డదంట మేము చేసుకోమంటారు. ఎట్లా చేయాలో చెప్పు, మీకు దయచేసి చెప్తాను.
రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా చెప్పదలుచుకున్నారా? చాలామంది ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా కొంతమంది ఓట్లు వేసే ఉంటారు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డిని గెలిపించడం కోసం. ఆయన దాకా వెళ్ళాలి, ఆయనకి ఏం చెప్తారు?
ఇక గెలుమన్నారు, పువ్వులు బూకలు అన్నీ తలిపించుకోరు ఓట్లు వేసేటప్పుడు. ఇప్పుడు మాకు ఎవ్వరు పిల్లలకి ఏం తెలుసు, వాళ్ళకి ఏ తెలుసు? ఏ గీ నరసపురం గుమ్మడిదాలు గివి అన్నీ చూసిర్రు. ఆ పిల్లలకు తల్లిదండ్రులు లేరు, ఎట్లా గెంపియారు వద్దు అంతే. వాళ్ళది మాకొద్దు, మాది మాకే చాలు, మేము అంతల్లే బతుకుతాం. ఇక కాయను గట్టను తిని అప్పుడు నడిపినాము, చిప్పల కాయలు తిన్నాము, చిరుమిటి పండ్లు తిన్నాము, చిరుమనంటు తిన్నాము, అవి తానికాయలు తెచ్చుకున్నాము, గోదలకు వేసుకున్నాం. ఇప్పుడు ఏం దొరుకుతుంది? అవి పోయినాక ఇంత పెద్ద చెట్లు పోయినాక ఎట్లా బతుకుతాయి? పశువులు ఎట్లా బతుకుతాయి? మేకలు ఎట్లా బతుకుతాయి? బుడ్డ పిల్లలు ఇప్పుడు పాలు ఇచ్చే పిల్లలకు పాలు మేము అన్నం తిన్నది పిల్లలకు పాలు వస్తాయా?
మీకు దండం చేస్తాం. ఇవన్నీ చెప్తున్నా నేను.
MLA Gudem Mahipal Reddy గారు, దయచేసి వీళ్ళ మాటలు వినండి. మీరు ఎలాగో మీ ఇంటికి వస్తే వాళ్ళని తిట్టి పంపించారో ఏం చేసి పంపించారో అది దేవుడికి తెలియాలి, వీళ్ళకి మీకు తెలియాలి. దయచేసి ఈ విషయాన్ని మీరు మీ సీఎం దృష్టికి తీసుకెళ్ళండి, ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి. ఏం చెప్తారమ్మా? మాకు ఏం అడగాలో కూడా అర్థం కావట్లేదు. 64 రోజులుగా ఉద్యమం కొనసాగిస్తున్నారు మీరు.
కొనసాగిస్తున్నాము. ఏడవాలన్నా నగల్లా మాకు అర్థమవుతలేదు. ఇక్కడ కూర్చుండి మేము ఏం చెయ్యాలో మాకు అర్థమవుతలేదు. మేము అడవిలలో పని చేసుకొని అడవి లేనిది ఆహారం లేనిది మేము బతకలేము. ఆ అడవి లేనిది బతకలేము, ఆహారం లేనిది బతకలేము. మేము ఉన్నమే నాలుగు గోదలు ఉంటాయి, అడవి కొట్టుకపోయాడ బతికితే ఇంటికి వచ్చినాక పాలు వండుకొని ఇంత బతుకుతాము. మాకు ఉద్యోగాలు లేవు, మా పిల్లలకు లేవు, మాకు లేవు, ఎవరికి లేవు. ఎవరికి ఉద్యోగాలు లేక మేము ఏదో ఇంత గొర్రెనా మేకనా సంపాదించుకొని అడవిలోకి పోయి మేము ఆడ బతికేటోళ్ళం. మొర్రికాయనా ఒక ఇప్పకాయనా ఏదో తెచ్చుకొని అడవిలోకి పోయి మేము తెచ్చుకొని బతుకుతాం. మాకు ఉద్యోగాలు ఉండి మాకు ఇండ్లు కట్టుకొని మేము అంటలేము. కానీ మేము రేవంత్ రెడ్డికైనా ఎవరికైనా కానీ మేము పైసలు ఇయ్యమంటలేము, వాళ్ళని ఉద్యోగాలు అడుగుతలేము, వాళ్ళని ఏం అడుగుతలేము. మేము ఏం అడుగుతామంటే మా ఊరికాడ డంపియార్ వద్దు, మా ఉన్న పిల్లలకు భవిష్యత్తులో మా పిల్లలకు రోగాలు వస్తాయి, నొప్పులు వస్తాయి, మా పిల్లలకు పిల్లల్ని ఇయ్యరు, మా ఊరికి వెళ్ళి పిల్లలు కొంటపోరు. ఆ అడవిలోకి ఇట్లా పడ్డదనుకో మేము బతకలేము. మేము ప్రతి ఒక్క దానికి అడవిలో పోతాం, చీపురుగాయలకు పోతాము, శిరమనంటూ పోతాం. మేము అడవిలో కష్టం చేసుకొని బతకటం సార్. మేము ఇంటికాడ ఉంటే మాకు వెళ్ళదు, పొట్టు వెళ్ళదు. ఇప్పుడు 2 నెలల కోళ్ళు ఇక్కడ కూర్చుంటున్న మొగలు తింటున్న మొగలు తింటలేము. అట్లా వస్తున్నాం మా బాధతోటి. ఏడవాలనా నగాలనా మరి ఎవరికి చెప్పాలి ఈ బాధలు, ఏం చేయాలి మాకు అర్థమవుతలేదు. ఈ బాధలు రేవంత్ రెడ్డికి చెప్పినా బాధ అర్థమవుతలేదు, మేము ఎవరికి చెప్పినా ఎమ్మెల్యేకి చెప్పినా అర్థమవుతలేదు. ఎమ్మెల్యే కూడా ఆయన కూడా ఇక మొత్తం నిరాశ చేసుకున్నట్టుండు, మా మీద దయ లేదేమో. వచ్చినాడు ఆయనది ఏమదో ఆయనది మేము చూసుకుంటాం. ఇప్పుడు ఆయన మేము తిట్టము కొట్టము, ఆయనను కూడా తిట్టవలసిన అవసరం లేదు. కానీ ఆయనకే దయ రావాలి, కడుపులా ఆయనకే రావాలి. వీళ్ళు ఎంత చేస్తుర్రు, ఏం చేస్తుర్రు, నన్ను ఏం చేసిర్రు, నన్ను ఏం చేసిర్రు అన్న ధైర్యం ఆయనకు రావాలి. కానీ అడవి లేనిది అయితే మేము బతకలేము. ఆ అడవిలో ప్రతి ఒక్క జీవరాశి బతుకుతుంది, మేము బతుకుతాము. మేము ఇప్పుడు పోయిన ఇప్పుడు ఈడ దన్నకాడ కూర్చోకపోతే మేము ఆడికి తుంకాకు పోతుంటాము, చీపురుగోయలు కోసుకొస్తాం మేము, ఆగుల నీళ్ళు తాగుతాం మేము. ఆడ ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడు మాకు. మేము అక్కడ పోయేదాకా మాకు కుదరదు. మాకు అడవి నీటి మాకు కావాలి. మేము కొట్లాడేది ఆయనతోటి ఏమీ కొట్లాడతలేము. ఆయనను పైసలు ఇయ్యమంటలేము, ఆయనను మాకు పోర్లకు ఉద్యోగాలు పెట్టి అంటలేము, ఆయనను మేము ఏమీ అంటలేము. మాకు మా ఊళ్ళో డంపియార్ వద్దు, మా పిల్లల భవిష్యత్తు పాడవుతుంది. మా ఊరికి వచ్చేటోడు రాడు, పోయేటోడు పోడు. మేము కూడా ఇంకో ఊరికి పోయి బతకాలంటే మాకు లేదుగా, అంత సుమత లేదు మాకు, బతకటంత సుమత మాకు లేదు. మాకు ఇదే ఊళ్ళే గుడిసెనా ఏదా, మేము ఈయనే కూలిగాయకులు చేసుకొని మేము ఇంత గుంటనో గురిగో మేము కూరగాయలు చేసి పండించుకొని కూరగాయలు వండించుకొని మంచి మంచి కూరగాయలు ఏమో మీకు పంపుతున్నాము, పుచ్చులు బుర్రలు కోసుకొని మేము తింటున్నాము. సన్న బియ్యం చేసేమో మీకు పంపుతున్నాము, దొడ్డు బియ్యం కోపిని బియ్యం తెచ్చుకొని మేము తింటున్నాము. ఆ వంకాయలు మంచి మంచి చేసేమో నీకు పంపుతున్నాం ఢిల్లీ దాకా, పురుగులు పుచ్చులు చేసి మేము తింటున్నాం. ఒకనాడు పురుగులు పుచ్చులు వెళ్ళకపోతే కూడా కారం వేసుకొని తింటున్నాం, గడుపుతున్నాం. మా కాలం గింతే ఉంది, గింతే గడుపుతాం. మా గవర్నమెంట్ సొమ్ము మాకు అవసరం లేదు. మా రెక్కలే మాకు చుట్టం, రెక్కలే మాకు బంధువు. మా రెక్కలతో మేము కష్టం చేసుకొని తింటాం అన్నదే మా కడుపులు ఉన్నది. కానీ మాత్రం డంపియారు పడితే మాత్రము మేము ఉండలేము. మేము వాని పానమన్న పోవాలి, మా పానమన్న పోవాలి. మా పానాలు పోయినా సరే మాకు నల్లవల్లి లేకున్నా సరే, మా నల్లవల్లి ఊరిలో మేము ఇవ్వలం లేకున్నా సరే, కానీ ఆయన పానమన్న పోవాలి, మా పానమన్న పోవాలి. కానీ మాత్రం ఇప్పుడు మేము పోకపోతే, మేము అడవి పోకపోతే బతకలేము సార్. మేము అడవి పోకపోతే వాడు డంపియార్ వేస్తే మాత్రము మేము అసలే ఈ నల్లవల్లినే ఉండొద్దు. ఇక వాడు డంపియార్ వేసినాక నల్లవల్లి లేడంటాం, ఇక మేము ఉండేదే కాదు. అందరం ఏమన్నా నిసం తెచ్చుకొని సాగవలసిందే ఇక. మరి ఆయన అంత పూర్తి చేస్తుండు.
ఇప్పుడు ఆ డంప్ యార్డ్ పెట్టే ప్రాంతంలో నీళ్లు ఊరుతా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. ఒక గుడి ఉంది, ఒక దేవుడు వెలిసాడు అని చెప్పి కొన్ని వీడియోలు పెట్టారు. అక్కడ నీళ్లు ఊరుతా ఉంటాయా? మీరు తాగేవాళ్ళ?
సార్ మేము అక్కడ నీళ్ళు ఎప్పటికి ఎండుకాలం కానీ ఆనకాలం కానీ అడిగే నీళ్ళు వస్తాయి. మేము తుంకాకు పోయినా ఆడ నీళ్ళు దాగి తుంకాకు తెంపుకొని వచ్చినాం. చీపురుగోయలకు పోయినా ఆడ నీళ్ళు దాగి చీపురుగోయలు కోసుకొని వచ్చినాం. మొరికాయకు పోయినా ఆడ నీళ్ళు దాగి మొరికాయ తెంపుకొని వచ్చినాం. ఆడ నీళ్ళు, ఆడ శంభులింగం ఉన్నాడు, ఆడ కాశీనాగు ఉంది. మా దగ్గరికి ఉత్తగా సార్ కాశీలకెళ్ళి వచ్చిర్రు మా దగ్గరికి పూజ చేసేందుకు. కాశీలకెళ్ళి కాశీనాగు అంటే ఉత్తగా లేదు, కాశీలకెళ్ళి వచ్చి కాశీనాగులో పూజ చేసుకొని పోయిరట. అప్పుడు మా పెద్దలు చెప్పారు, మా నాయన గిట్లా దొరల దగ్గర పని చేస్తున్నాక చెప్పారు, కాశీకేలు వచ్చి కాశీనాగ అంట అని కాశీకేలు వచ్చి పూజలు చేసుకొని పోయిరు. అసొంటి దేవుళ్ళ దగ్గర నువ్వు ఇసొంటి మురికి చెత్త వేస్తున్నావు అంటే నీకెంత న్యాయమో, నీకెంత అదో ఇక మాకు తెలియదు. ఇక అసొంటి మురికి చెత్తలు, అసొంటి దేవుడు నిన్ను ఏం చేస్తాడో, ఆ దేవుని మేము కొలుచుకున్నాం అనుకో, ఆ దేవుని దగ్గరికి పోయి మేము కొలుచుకున్నాం అనుకో, నీకేదన్నా ఒకటి ప్రాంతం జరుగుతుంది ఆడ, కరెక్ట్ జరుగుతుంది. ఇది అయితే ఇగో ఇదైతే మా ఉద్దేశం సార్. ఆ అడవి లేనిదైతే మేము బతకలేము. ఇప్పుడు ఈ డంపిఆర్ గురించి, డంపిఆర్ ఆడ వడకపోయినంటే ఆ అడవిలో ఉందాం మేము ఆ అడవిలో ఆకు తెంపుతుంటిమి, కొయ్యలు కోస్తుంటిమి, ఆడనే నీళ్ళు దాగి ఆడనే కట్టలు కట్టుకొని పొద్దుమికి ఇంటికి వచ్చి మా కాలం గడుపుకున్నాం. ఇప్పుడు మేము ఏడ గడుపుకోవాలి? ఇక నువ్వు వేసినాక కాలం ఏడ గడుపుకోవాలి? ఉన్న జీవరాశులు ఎట్లా బతాయి? మేము చేస్తామేమో నోరున్నోళ్ళ మేము చెప్పుకుంటున్నాం, జీవరాశులు ఎట్లా చెప్తాయి?
ఇప్పుడు అక్కడ నెమళ్ళు కానీ ఏమన్నా జింకలు ఏమన్నా కనిపించినాయా గతంలో మీకు?
నెమళ్ళు ఉంటాయి, జింకలు ఉంటాయి, గువ్వలు ఉంటాయి, పావురాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి సార్. ఆడ లేని జీవరాశే లేదు.
ఆ జీవరాశులను చూసుకుంటా కూడా మేము దూరంకెళ్ళి దూరంకెళ్ళి ఒక జీవరాశి ఎవరన్నా రాయితోటి కొడితే కూడా కొట్టొద్దు, జీవరాశి బతకాలి, మనం ఎంతనో జీవరాశి అంత అని మేము జీవరాశులను బతికించినాం, మేము బతుకుతున్నాం. ప్రతి ఒక్క జంతు ఉంటుందడ, ప్రతి ఒక్క జంతు ఉన్నా కానీ మేము అడవంతా తిరిగేటోళ్ళం. మేము అడవి అంటే బుగులు పట్టము, మేము అడవంతా తిరిగి ఆ అడవి గాడిపే మాకు రోగం లేదు, నొప్పి లేదు. మాకు కరోనా వచ్చినా మాకు కరోనా లేదు సార్. ఆ అడవి గాలి మాకు కరోనా పంపించింది. అడవి గాలి మాకు కరోనా వద్దు, వీళ్ళు కష్టం చేసుకొని బతికే రైతులు అని మా దేవుడు మాకు కూడా మాకు కరుణ ఇచ్చిండు. కానీ ఆయన కరుణ ఇచ్చేది ఎవరో ఏమో నాకు తెలియదు, ఇక ఆయన చేసేది ఎవరో ఏమో నాకు తెలియదు. ఆయనకు రేవంత్ రెడ్డికైనా దండం చేస్తున్నాము, ఈయనకు కూడా దండం చేస్తున్నాము, అందరు సార్లకు అందరికి దండం చేసి చెప్తున్నాము. ఈ డంపిఆర్ వస్తే మాత్రం మేము బతకలేము. డంపిఆర్ కూడా రావద్దు, వస్తే కూడా మొగళ్ళు రాకున్నా సరే ఆడళ్ళం పోయి మమ్మల్ని చంపుతాడా ఆడేస్తాడా, పోయి డంపిఆర్ గూలగొట్టేది ఖాయం.
సో అసలు వాళ్ళ మాటలు వింటుంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. రైతులు ఎంత చక్కగా ఈ అడవి గురించి చెప్తూ ఉన్నారు, ఇక్కడ పక్షులు జంతు జీవాల గురించి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది వాళ్ళ మాటల్లో మీకు అర్థమవుతా ఉంది. అమ్మ, మొన్న గాలి దుమ్ము వచ్చి ఈ టెంట్ అంతా పడిపోయింది. ఆ వీడియోలు కూడా మేము చూసాము. పెద్ద గాలి వాన వచ్చింది, మళ్ళీ అదే టెంట్ని లేపుకొని కూర్చున్నట్టున్నారు.
గాలి వచ్చింది, రాళ్ళు పడ్డాయి, గాలి వచ్చింది, టెంటే పడిపోయింది. వానలు కూడా ధర్నా చేసినాము. మొత్తం ఒక మనిషి కూడా చనిపోయిండు. ఆ మనిషిని కూడా వానని తీసుకొచ్చి కష్టం చేసిర్రు. పేద మాకు రచ్చ రచ్చ అయింది. మాకు తిండి లేదు, దిగాన లేదు, ఏమి లేదు. మేము చంద్ర చంద్ర అయినాం ఆ రోజు. చంద్ర చంద్ర అయినా కానీ ఒక్క మానవుడు వచ్చింది లేదు, ఒక్క సారు ఏ నాయకులు వచ్చింది లేదు. తెల్లారన్నా రావాలి కదా, మరి మూడో రోజు కన్నా రావాలి కదా. ఒక్క రోజు ఇంతవరకు కూడా రాలేరు. ఆ పిల్లగానికి ఇద్దరు పిల్లలు, మరి ఆయన ఎట్లా చచ్చిపోయిండు, ఏం సంగతి, ఏమైందని రావాలి కదా. ఓట్లప్పుడు మాత్రం అందరు వస్తారు, గలి గలికి తిరుగుతారు, ఏది ఎయ్యిర్రి అదే ఎయ్యిర్రి, 4 పత్రాలు ఇస్తామా 5 పత్రాలు ఇస్తామా అని రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు. మాతోటి ఓటు వేయించుకుండు. మేము పిచ్చోళ్ళమై వేసినాం. మాకు తెలియక ఇంత మోసం చేస్తాడు రేవంత్ సార్ అంటాను, మాకు తెలియదు. ఎవరమైనా కానీ అంటాం కదా, చేస్తున్నప్పుడు మీకు సాయం ఉంటా, అండగా నేను ఉంటా, మీరు నా బిడ్డలు, మీరు నా తల్లులు అన్నారు. మమ్మల్ని 4000 పింఛన్ చేస్తాను. మేము 4000 పింఛన్కి ఆశపడలేము, 2000 పింఛనే చాలు మాకు. సునీత రెడ్డమ్మ నా రెండు నెలలు 400 ఇచ్చిపోయింది. మాకు అవే చాలనుకున్నాం. ఈసారి వచ్చి మాకు 2000 చేసిండు, చాలా అనుకున్నాం. మేము రేవంత్ రెడ్డిని పింఛను అడగలేము, పైసలు అడగలేము, మా పిల్లలకు ఉద్యోగాలు అడగలేము. ఆయననే వచ్చిండు, ఆయన సార్థం గురించి ఆయన వచ్చిండు, చెప్పిండు, మమ్మల్ని లొంగదీసిండు, ఓటు వేయించుకున్నాడు. సరే అని వేసినాం. మమ్మలకు మా కోత కోస్తాడంట, మాకు మా గుండెలు కోస్తాడంట, మాకు తెలియదు. డంపిఆర్ గురించి మాకు అస్సలే తెలియదు. మా పిల్లలను పట్టుకుపోయి అరెస్ట్ చేసేదాకా మాకు తెలియనే తెలియదు. మా పిల్లల్ని అర్ధమ రాత్రి అరెస్ట్ చేస్తే మేము తల్లులం ఏం కావాలి, మేము ఈ ముసలి వాళ్ళం ఏం కావాలి, ఎక్కడ పోవాలి మేము? మళ్ళీ చుట్టూ పోలీసు వాళ్ళు, ఇంటింటికి తాళం వేసినట్టు ఇంటింటికి పోలీసు వాళ్ళు, తొవ్వలల్లో దారిలల్లో పోలీసు వాళ్ళు. మేము ఎక్కడ వెళ్ళినా కానీ మా పిల్లల్ని బయటకు తోలుదామన్నా కానీ పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు మమ్మల్ని. మరి మా ప్రాంతాన్ని పచ్చని ప్రాంతం మాది, మేము ప్రాంతం చూసుకొనే బతికేటోళ్ళం, మేము మా భూమిలో చూసుకొనే బతికేటోళ్ళం. ప్రతి ఒక్కరు మా ఊళ్ళో కూలి చేసుకొని బతికేటోళ్ళే నాయన. కూలి చేసుకుంటాం, మా పిల్లలు చదువుకుంటున్నాం, మా పొట్ట గడుపుకుంటున్నాం. కానీ ప్రతి ఒక్క జీవరాశి ఉంది అడవిలో. కోతులు ఉన్నాయి, కొండెంగలు ఉన్నాయి, నెమిలీలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి. ఆ కొండెంగలకు కోతులకు మీరు అన్ని డ్యాములు కట్టిర్రు, నీళ్ళు పోస్తున్నారు సార్, మీరు ఇత్తులేస్తున్నారు సారు. ఆ జింకలకు ఇత్తులు పోస్తున్నారు. మా చేనులలో ఇత్తులు తింటున్నాయి, మా చేనులలో అవి తినంగా మిగిలినే మేము తింటున్నాము, మేము ఎలగొడుతున్నాం, కావాలంటున్నాం. పందులు ఉంటున్నాయి, పందులు తింటున్నాయి, అన్ని జీవరాశులు మా పంటనే తింటున్నాయి, మా కష్టమే తింటున్నాయి సారు. మా అవి జీవరాశులు, మా కోతులు, మా పందులు, మా పిట్టెలు మేం పెంచుతున్నాం సారు. మీరు డ్యాములు కట్టి నీళ్ళు పోస్తున్నారు సారు. ఈ ఫారెస్ట్ వాళ్ళు మొత్తం ఇప్పుడు ఒక్క బర్రెని పెంచుకుంటాం, మొత్తం కంపేసుకుర్రు, ఫెన్సింగ్ వేసుకుర్రు. మరి ఏడ మేపుకోవాలి? మొత్తం అంత ఏడన్నా స్థలం ఉంటే ఆ స్థలాన్ని కబ్జా పెట్టుకుంటారు. మా దూడని తెచ్చుకొని మేము ఏడ అయినా సరే అంటాని మాకున్న గుంటల్ని పచ్చాలుకొని దాన్ని మేపుకొని దాన్ని పచ్చి కోసేసుకొని మా బోర్లు లేదు ఆపుకొని మేము హైదరాబాద్కి తెల్లటి పాలు పంపిస్తున్నాం. 40 రూపాయలకు లీటర్ మేము పంపిస్తే 70-80 రూపాయలకు లీటర్ ప్యాక్ చేసి మీరు అమ్ముకుంటారు. ఎవరి మీద పెద్దగా అవుతున్నారు సార్ మీరు? ఏసీలో ఎట్లా కూర్చుంటారు సార్ మీరు? ఎట్లా కూర్చుంటారు మీరు? ఇలా ఒళ్ళు ఎండిపోతున్నాయి. సన్న బియ్యం పండించి మీకు పంపిస్తే ఏడికెళ్ళి తింటారు సార్ మీరు? చికెన్ బిర్యానీ ఏడికెళ్ళి తింటారు? మటన్ బిర్యానీ ఏడికెళ్ళి తింటారు సార్ మీరు? డబల్ మీటర్ ఏడాదికి వెళ్ళి తింటారు సార్ మీరు? మంచి మంచి మీరు మంచి మంచి ప్రయోజనాలు తింటారు. మేము గట్క గంజి తాగి మా పిల్లలు నడుపుకున్నాం. మా పిల్లల భవిష్యత్తు ఇప్పుడు ఎట్లా కావాలి సారు? మాకు మా పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చారు, మా మన్మలు పెళ్ళిళ్ళకి వచ్చారు. పిల్లలు ఏమని పోతే మీకు డంప్యార్ పడుతుంది, మీ పిల్లని ఎవరు ఇస్తారమ్మా? మీ భూమి మధ్య పిల్లగాని పిల్ల పెళ్ళికున్నది, ఇప్పుడు మన్మరాలు పెళ్ళికుంది, ఒక గుంట ఆమె పెళ్లి చేస్తామంటే మీ ఊళ్ళో డంప్యార్ పడుతుంది, మీ గుంట ఎందుకు మాకు, మేము భూమి కొనం. మొన్ననే మరిపోయింది ఒక పిల్ల లగ్గము క్యాన్సల్ అయింది. బ్యాంకులకు పోతే అప్పు ఇవ్వమని, మరి ఏడికి పోయినా కానీ నాయకుని దగ్గరికి పోతే నీకేముందంటే అప్పు ఇవ్వాలి అనరి. మరి ఎట్లా చేయాలి సారు? మా జీవితాలతో ఇట్లా ఎందుకు ఆడుకుంటున్నావు సారు? నీకెంత న్యాయం అవుతుంది సారు? రేవంత్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, ఎందుకు నువ్వు మనసు మీద తెచ్చుకొని మా ఊరి మీద పగబట్టినావు? మా నల్లవల్లి ప్రాంతం మీద నీకు పదే పదే వందనాలు అయ్యా. మాకు డంపియార్ వద్దు, మా బతుకులు మా బతకని, మా ప్రాంతం మాకే కావాలి. మా నల్లవల్లి ప్రాంతం పచ్చని ప్రాంతం, మా ప్రాంతాన్ని నువ్వు మాత్రము ఇది చేయకు.
అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ వాళ్ళే చెప్తూ ఉన్నారమ్మా, అది ఎంతవరకు వాస్తవమో చెప్పాలి మీరు. ఒక అమ్మాయికి సంబంధం క్యాన్సిల్ అయిపోయింది. ఈ ఊర్లో డంప్ యార్డ్ పడుతుంది, మేము మా పిల్లోడిని ఇవ్వము అని చెప్పి క్యాన్సిల్ అయిపోయింది. ఒక ఆయన పాపం ఈ సమస్యలన్నీ గుండెపోటు వచ్చి చనిపోయాడని చెప్పి చెప్తా ఉన్నారు.
చనిపోయింది, ఇద్దరు ఆడపిల్లలు.
నిజమేనా?
నిజమే, చచ్చిపోయిండు సారు, నిజమే, అది నిజమే. మా ఊళ్ళకు రావద్దు, అడవిలోకి రావద్దు. అది మా పిల్లలు బతకరు, మేము బతకం. అది వచ్చేదే కాదు అసలు. అది డంప్ యార్డ్ వద్దే వద్దు మాకు. ఎట్లా బతకాలి మేము అది వస్తే? ఇప్పుడు ఎన్ని రోజుల కోళ్ళ మేము పిట్టెలో ఎట్లా కూర్చుంటాం? ముసలోళ్ళం ఎట్లా కూర్చుంటున్నాము? తింటున్నామో తింటలేమో ఆ దేవునికి ఎరక. మీకేమెరక? మంచిగా నిమ్మడా తినుకుంటాడో కూర్చుంటారు. మాకు పంపిస్తారా ఎవరన్నా? వద్దు, మా ఊరికి వద్దు, మా అడవిలోకి వద్దు, వద్దే వద్దు, మా ఊరికి వద్దు. మా పిల్లలు ఆగమవుతారు. ఇప్పుడు 64 రోజులకు కోళ్ళు మా పిల్లలు ఎట్లా తిరుగుతారు? పిచ్చలు అయి తిరుగుతారు. ఉల్లపొంటి ఈ ఎమ్మెల్యే తానికి ఆ ఎమ్మెల్యే తానికి ఎట్లా తిరుగుతున్నాయినా కనిపిస్తలేదు. పెద్ద పెద్ద ఎమ్మెల్యే ఓట్లలో రమ్మంటారు, వేయమంటారు, నీకు కాలు మొక్తా నీ కాలు మొక్తా అంటే వస్తారు. అప్పుడు వస్తారు. ఇప్పుడు ఏం వాళ్ళు రారు. మరి ఎందుకు రారు? ఎందుకు రారు? మమ్మల్ని నాగం చేస్తారు అంతా. మా ఊరళ్ళు అందరు నాగం చేస్తారు. ఆగం చేయొద్దు, మా ఊరికి రావద్దు, మా అడవిలోకి రావద్దు.
చాలామందికి ఆరోగ్య సమస్యలు ఉన్నట్టున్నాయి.
కాదా?
మీరు బాగా ఇబ్బంది పడుతూనే కూర్చున్నారు ఇక్కడ.
ఆగమవుతున్నాం మేము. ఇది మా ముసలము పంట నిద్ర పడతలేదు. ఏ ఒక్కళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు మగ పిల్లలు. ఆ లాగం గారు, ఒక్కళ్ళు ఉన్న లాగం గారు, ఇద్దరున్న లాగం గారు. ఎంత ఆగమవుతారు? ఎక్కడెక్కడ తిరుగుతారు ఆ పిల్లలు? వద్దు, రావద్దు, అసలే రావద్దు మా ఊరికి.
పనులు మానేసి, వాళ్ళ పనులు మానేసి 64 రోజులుగా ఈ టెంట్ల కింద కూర్చొని వాళ్ళ బాధను, ఆవేదనను తెలియజేస్తూ ఉన్నారు. మనం హెచ్సియు దగ్గరికి వెళ్ళాం మొన్న. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు చేస్తున్న నిరసనలను, ధర్నాలను ఎలాగోలా కవర్ చేసి జనాల ముందు పెట్టాం. దాన్ని కూడా లక్షల మంది చూశారు. మరి అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటి ఒకటి గమనించండి. హెచ్సియు విద్యార్థులు ఏం చెప్తూ ఉన్నారు? ఇక్కడ జింకలు తిరుగుతూ ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, ఇది మా భూమి, ఇక్కడ ఇండస్ట్రీలకి మీరు అప్పచెప్పడానికి కుదరదని చెప్పి వాళ్ళు ఉద్యమం చేశారు కదా. ఆ ఉద్యమం మీద ప్రభుత్వం వెనక్కి తగ్గింది కదా. మరి వీళ్ళు అడవి ప్రాంతం అండి, నర్సాపూర్ అంటే అటవీ ప్రాంతం. ఈ అడవిలో చాలా రకాల పక్షులే కానివ్వండి, చాలా రకాల చెట్లు, జంతు జాతులు తిరుగుతూ ఉంటాయి. ఇది మనం చెప్తున్న మాట కాదు, ఈ నర్సాపూర్ ప్రాంతానికి వస్తే ఎవరైనా చెప్తారు.
సార్ బాధ అనిపిస్తుంది. అసలు మా బాధ మాకు అనిపిస్తుంది కానీ మా బాధ వినటానికి ఎవ్వరు వస్తలేరు. ఎట్లా ఏం కథనో మాకేం అర్థమవుతలేదు. మరి డంప్ యార్డ్ ఇప్పుడు 64 రోజులు అవుతుంది ఈ డంప్ యార్డ్కు వ్యతిరేకంగా పోరాటం చేయబట్టి. మరి ఇక ఎట్లా ఏ నాదుడు వస్తలేడు మరి ఆదుకోవటానికి. మరి ఏం చేయాలో మాకు గిట్ల ఏం ఆలోచన ఇంకా అర్థమవుతలేదు. మరి ఎట్లా చేస్తే బాగుంటుందో చెప్పండి.
అంటే ఇప్పటికే కోర్టును ఆశ్రయించారు మీ గ్రామానికి సంబంధించిన పెద్దలే కానివ్వండి. బయట జరిగేది నడుస్తూ ఉంది, కోర్టులను ఆశ్రయిస్తూ ఉన్నారు, ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంది. మీరు మాత్రం బలంగా నిలబడ్డారు. ఆ విషయంలో మిమ్మల్ని మెచ్చుకోవాల్సింది. ఎందుకంటే మహిళలు చాలామంది వచ్చి ఇక్కడ కూర్చున్నారు, ముసలి వాళ్ళు కూర్చున్నారు, ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి చాలామందికి, నాకు తెలుసు ఉంటాయి. అయినా మీ ఉద్యమం జనాలకి తెలియాలని చెప్పి మీరు ఇక్కడ కూర్చుంటూ ఉన్నారు.
మా గ్రామం నుంచి మా పిల్లలు చేసి వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళకు సపోర్ట్గా మేము ఉంటామని మహిళలము కూర్చుంటున్నాము. వాళ్ళకు మేము ధైర్యం అనేది మేము ఇస్తున్నాము. వాళ్ళకు సపోర్ట్గా మేము ఉంటాము. ఈ డంప్ యార్డ్ పోయేదాకా ఇదే ఉద్యమం చేస్తామని పోరాటం చేస్తున్నాం.
ఎట్లా మీ బంధువులు ఎవరన్నా ఫోన్ చేసి అడుగుతున్నారా అండి? వేరే ప్రాంతాల్లో ఉన్నోళ్ళు అసలు ఏంటి, ఎందుకు మీరు టెంట్ల కింద కూర్చుంటున్నారు, ఏంటి మీ బాధ అని తెలిసిందా జనాలకి, బయట ఉన్నోళ్ళకి?
తెలిసింది సార్, తెలిసింది. అడుగుతుర్రు. ఆ డంప్ యార్డు ఎత్తేసేదాకా మీరు ఇదే పోరాటం చేయండి అని వాళ్ళు కూడా చెప్తుర్రు.